మనం తిరుమల రాయని గుట్ట వద్ద నుంచి కొంచెం కిందికి దిగి వస్తానే మనకు ఇక్కడ 7 మంచాల నవారు లేదా 7 మంచాల నులక ఎంత ఉంటుందో అంత లోతు ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ ఉన్నటువంటి దొన, కొందరు దొన అంటారు, కొందరు కోనేరు కూడా అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది చూడడానికి ఒక పాదమాకారంలో ఉందన్నమాట. ఇది ఇక్కడ ఉన్న ఉండే దొన, ఈ దొన అనమాట. ఇది చుట్కారం లొకేషన్ చూడండి ఒకసారి. ఇక్కడ ఉండే దొన నుంచి కొంచెం ముందు పోతేనే మనకి ఇక్కడ ఒక పాదం వస్తుంది, చూస్తారండి. ఇక్కడ నామాలు ఉన్నాయి పక్క పక్క. ఇక్కడ దేవుని పాదం చిన్న, ఇక్కడ 5 ఏళ్ళు దేవుని పాదం చిన్నది ఉంది. ఇదే కొండ, ఇదా మనం పైకి పోవాలి. ఇప్పుడు మనం పై నుంచి వచ్చినాం కిందికి. ఇప్పుడు మనము ఈ యొక్క దొనం చూడడానికి అక్కడ పైనుంచి కింది మెల్లగా నడుచుకుంటా ఇక్కడికి వచ్చి ఆ దొనాన్ని చూపించాం. తిరుమల రాయని గుట్ట వద్ద దొనం చూసినాం ఇప్పుడే. అక్కడే పక్కన పాదాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కేసి ఇప్పుడు మనం అక్కడ దేవాలయం వద్దకు పోతాం పైకి. ఇప్పుడు తిరుమల రాయని గుట్ట వద్దకు వచ్చేసాం లోపలికి. లోపల దేవాలయము పైన అంతా బండలు ఉన్నాయి సుమారుగా. లోపలికి పోతాను మనకి ఇక్కడ ప్రస్తుతానికి తెలిసి ఉన్నది. లోపల ఒకసారి చూద్దామండి. ఇక్కడ నుంచి బయటకు పోదాం. ఇంకా లోపల చూస్తే దేవాలయం బాగుంది. అట్లా లేదా బయట చూస్తే ఈ లొకేషన్ అంతా ఇది. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక చెక్కకు దేవుని యొక్క విగ్రహాలు ఉన్నాయి కొన్ని చెక్కున్నారు. మనం ఇక్కడ వచ్చినప్పుడు సైడ్లో కొన్ని సత్రాలు కూడా ఉన్నాయి లోపల. సత్రాలు ఇవే. అంతా బ్యాక్ సైడ్ గుడి వెనక వైపు. వెనక వైపు ఒక లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
పక్కన కూడా ఇంకో సత్రం ఉంది. సత్రము ఇది తిరుమల రాయని గుట్ట వెనక వైపు. తిరుమల రాయని గుట్టకు మనం పైకి వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ నామాలు కనబడతాయి. ఈ నామాలు కాంచి ఇట్లా ఈ దాని పోవాలి రూటు. ఇట్లా పోదాం చక్కగా పైకి.
రాయచోటికి అతి దగ్గరలో అతి పురాతనమైన దేవాలయం తిరుమల రాయని గుట్ట. ఇక్కడ అతి పురాతనమైన ఇది దేవాలయం అతి పురాతనమైనదని పెద్దలు చెబుతున్నారు. ఈ సాంబెపల్లి మండలం మూటకట్ల దగ్గరలో ఉంది. దేవాలయం కొండపైకి వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తున్న మార్గం ఇదంతా. పైకి వేసి మనం వీడియో చూద్దాం, దేవాలయం చూద్దామండి. మనకు అక్కడ ఎదురు కనబడుతున్నది తిరుమల రాయని గుట్టకు పైకి వెళ్ళేటప్పుడు మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనబడుతుంది. ముందుగా మనకు అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనబడుతుంది. ఇది దాటుకున్న తర్వాత మనము కొండపైకి వెళ్ళొచ్చు.
తిరుమల రాయని గుట్టకు వెళ్ళేటప్పుడు మనకు ఫస్ట్ ముందుగా మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి కనబడతాడు. ఇక్కడ నుంచి మనం ఇక్కడ పైకి వెళ్ళాం. మనం ఈ దాని వెళ్ళిపోదాం పైకి. ఈ దాని పైకి పోతే వస్తుంది గుడి.
కొండపైకి మనం వెళ్ళేటప్పుడు పక్కన చుట్టుపక్కల గ్రామం మొత్తం కనబడుతుంది. ఇక్కడ పెద్ద కాలనీ ఉంది. ఆ కాలనీ కూడా బాగా చూడొచ్చు. ఈ కొండపై నుంచి రాయచోటిని మొత్తం చూడవచ్చు.
ఇప్పుడు మనం తిరుమల రాయని గుట్ట వరకు వచ్చేసాము. లోపల వేసి దేవాలయం ఎట్టుందో చూద్దాం రండి. అక్కడ కూడా ఇంకో సత్రం ఉంది. ఆడ కూడా తిరుమల రాయని గుట్ట. తిరుమల రాయని గుట్ట వద్దకు వచ్చినప్పుడు ఈ తిరుమల రాయని గుట్ట వద్ద లోపల దేవాలయము పక్కన రెండు సత్రాలు, మూడు సత్రాలు ఉన్నాయి ఇక్కడ. 1, 2, ఇదో సత్రం 3. ఇక్కడ మనము ఒక చెక్కకు ఒక దేవుని యొక్క శిల్పాలు చెక్కున్నారు ఇక్కడ. ఇది గుడి లోపల ఎంట్రన్స్ లోపల ఇది సైడ్లో చూపిస్తాను. సైడ్లో ఏమేమి ఉన్నాయో వెనుక వైపు కూడా చూద్దాం మనము. ఇప్పుడు మనం సత్రము అంతా మొత్తం బండలతో ఉన్నాయి, మొత్తం బండలు వేస్తున్నారు. ఈ గుడి వైపు, గుడి వెనక వైపు అనమాట ఇదంతా. ఇది గుడి వెనక వైపు ఇదంతా. తిరుమల గుట్ట దేవాలయం వెనక వైపు ఇదంతా మార్గం. ఇక్కడ లొకేషన్ కూడా చూస్తానండి.
ఎంత లొకేషన్ చూడండి ఒకసారి. ఎంత గుడి వెనక వైపు. మనం ఇక్కడ వచ్చినప్పుడు పక్కన ఇంకో సత్రం అనమాట. ఈ గుడికి అవతల దొన ఉంది, అక్కడే దేవుని పదాలు కూడా ఉన్నాయి. సత్రం పైకి వచ్చినప్పుడు మొత్తం బండలతో వేసినారు సత్రం అంతా, కట్టడాలతో కట్టినారు, బండలతో. కూర్చోవడానికి బండలు ఉన్నాయి. మొత్తం జగన్న కాలనీ కనపడుతుంది చూడండి, అదో కాలనీ. ఈ తిరుమలని గుట్ట మొత్తం లొకేషన్ ఇదంతా. అక్కడే దోణాలను అవన్నీ చూద్దాం. ఇక్కడ దేవుని పాదాలు కూడా చూద్దాము.
ఇక్కడ నుంచి నడుచుకుంటూ కిందికి పోదాము. కిందికి నడుచుకుంటూ కొంచెం కిందికి పోతాను, అక్కడ మనకు దేవుని పాదాలు కనపడుతున్నాయి చూడండి. అక్కడ పోదాం లాస్ట్ దేవుని పాదాల దగ్గరికి.
మనం ఇట్లా కొండపై నుంచి నడుచుకుంటూ వస్తున్నప్పుడు దొనలేకపోవచ్చు దగ్గరికి. దొనకు వెళ్ళేటప్పుడు మనకు మార్గమధ్యలో ఇక్కడ చూడు, ఇక్కడ దేవుని పాదం. దేవుని పాదం చూస్తానే మనకు పక్కనే దొన ఉంది. దొన దగ్గర కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇదే దొన, కొంచెం దగ్గరగా చూపిస్తాను మీకు. ఈ దొనలో ఇక్కడ కూడా ఒక పాదం ఉంది. ఇక్కడ చూడండి, 5 ఏళ్ళు దేవుని పాదము. ఇక్కడి నుంచి ఇడికి దేవుని పాదము 1 2 3 4 5 ఏళ్ళు, 5 ఏళ్ళు దేవుని పాదం. దగ్గరగా తీస్తారు చూడండి మీకు.
ఇక్కడ ఉండే దొనలో 7 మంచాల నులక లోపలికి వేసినా కూడా అంత లోతుందంట ఇది. ఇక్కడ పైనుంచి మనం కొండపై దిగి వచ్చినప్పుడు అక్కడ పాదాలు, మరి ఇక్కడ ఇంకో పాదం చూడొచ్చు, దేవుని పాదము. ఇక్కడ ఉన్న దొన లేదా కోనేరు అంటారు. ఇది వచ్చేసి చూడడానికి పైన చూస్తే ఒక పాదమాకారంలో ఉందన్నమాట. ఈ తిరుమల రాయని గుట్టకు వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ ఒక పెద్ద కాలనీ కనబడుతుంది.
ఈ దేవాలయం తిరుమల రాయని గుట్ట దేవాలయం మొత్తం చూసిన తర్వాత తిరిగి మనం కిందికి వచ్చేటప్పుడు కనిపిస్తున్న మార్గం ఇదంతా. ఇక్కడ నుంచి లాస్ట్ చివరి వరకు మీకు చూపిస్తాను రండి. ఈరోజు Vlog వచ్చేసి రాయచోటికి దగ్గరలో తిరుమల రాయనకొండ అతి పురాతనమైన దేవాలయం సందర్శించడం జరిగింది.